Edhi Yaaparam.
Hello మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే 7 అయింది. ఈ మధ్య రోజు 7 అవుతుంది మనం మార్కెట్కి వెళ్ళేసరికి. 6కి వెళ్ళేవాళ్ళం కానీ ఇప్పుడైతే అవ్వట్లేదు. నైట్ చలికి వర్షానికి మనకు వ్యాపారం దగ్గర లేట్ అయిపోతుంది. అందువల్ల అయితే పొద్దున వెళ్ళడానికి కూడా లేట్ అవుతుంది. మా నాన్న కిందకు వచ్చేటప్పుడు ఈ గొడుగు కట్ట పట్టుకొచ్చాడు. నేను కిందకు వచ్చేటప్పుడు అయితే లైట్లు పట్టుకొచ్చాను. ఇప్పుడైతే బండిని లైన్లో పెట్టుకుని మనం అయితే మార్కెట్కి వెళ్ళిపోతాం. ఈ బండిని ఇక్కడే లైన్లో పెట్టుకోవాలి, మార్కెట్లో లైన్లో పెట్టడం అయితే అవ్వట్లేదు. అదే శుభ్రం చేసుకోవడం. నైట్ అయితే బీరకాయ ముక్కలు మిగిలినాయి మామ, మనం మొత్తం అమ్మేగా అంటే 160 కేజీలు సరుకు 10 కేజీలు మిగిలినాయి. ఎల్లంతలకి దండం పెట్టుకుని మనం అయితే మార్కెట్కి బయలుదేరిపోయి రోడ్డు అయితే ఎక్కేసాం. ఈ మధ్య మన వ్యాపారం అయితే 3 పువ్వులు 6 కాయలకి అయితే సాగిపోతుంది మామ. దానికైతే కారణం లేకపోలేదు. ఏంటంటే కేవలం మీకు ధైర్యం ఇవ్వడం కోసమే నేనైతే జాగ్రత్తగా వ్యాపారం అయితే చేస్తున్నాను. వేస్టేజ్ అయితే ఎక్కువ చేయట్లేదు, సరుకు అయితే తక్కువ వేస్తున్నాను. చూసి చూసి కానీ క్వాలిటీ చూసి కానీ కొనట్లేదు. అందుకే మన వ్యాపారం అయితే అలా సాగుతుంది. ఏ రోజు లాస్ట్ అయితే ఈ మధ్య ఇంటికి వెళ్ళలేదు. కనీసం 2500 పైనే సంపాదించి అయితే మనం అయితే ఇంటికి వెళ్తున్నాం రోజు. కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు, నీలాగే మేము చేయాలనుకుంటున్నాం, మాకు హెల్ప్ చేస్తావా, మాకు ఏదైనా టిప్స్ ఇస్తావా అని చెప్పి అడుగుతున్నారు. మీరు ఖాళీగా ఉండి ఏదైనా చేయాలనుకుంటే అవకాశం ఉంటే నాలా చేయండి తప్ప మీరు చదువులు వదిలేసుకుని మీ ఉద్యోగాలు వదిలేసుకుని వీడు బాగానే సంపాదించడం రోజుకి 2-3 వేలు మనం కూడా సంపాదిందాం అని అయితే మాత్రం మీరు ఈ రంగంలోకి రాకండి. ఎందుకంటే ఇది వీడియోలో చూపించినంత ఈజీగా అయితే ఉండదు. ఎండకి ట్యాన్ అయిపోతాం, వర్షానికి తడిసిపోతాం, మంచుకు ముద్ద అయిపోతాం అంటే కుదరదు. ఇక్కడ రోడ్ మీద పడి అలాగే ఉండాలి. ఈ వ్యాపారం దెబ్బకు ఒకప్పుడు ఇంగ్లాండ్ ప్లేయర్లో ఉండే నేను ఇప్పుడైతే ఆఫ్రికన్ ప్లేయర్లో తయారయ్యాను. ఇవన్నీ తట్టుకునే మనం రోడ్ మీద అయితే నిలబడాలి. సరే మామ, ఇప్పుడైతే మన వ్యాపారం గురించి అయితే మాట్లాడదాం. నిన్నైతే 160 కేజీలు బీరకాయ వేసాను, అంటే 4 బాక్సులు. 2 మూటలు సొరకాయ వేసాను, ఒక్కో మూట 30 కేజీలు 60 కేజీలు సొరకాయ అయితే వేసాను. నిన్న తక్కువ సరుకు వేసాను మామ, ఎందుకంటే వాతావరణం చాలా తేడాగా ఉంది, వర్షం వస్తుందని చెప్పి అయితే భయం వేసింది. అందుకని అంత తక్కువ సరుకు వేసాం. కానీ నిన్నైతే వర్షం పెద్దగా రాలేదు. అందుకే నిన్న సాయంత్రం 4 గంటలకి మన సరుకు అంతా అయిపోయింది. 4:30కే మనం ఇంటికి వెళ్ళిపోయాం. ఇవాళ కూడా వాతావరణం అలాగే ఉంది. వాతావరణం చూడండి పైన ఎలా ఉందో, మబ్బేసింది, అంటే వర్షం వచ్చేలాగే ఉంది. 7:30 అయినా కానీ పొద్దున్న ఏదో 5:30 అయినట్టుకైతే వాతావరణం ఉంది. సరే ఏదో ఒకటి చేద్దాంలే, మార్కెట్కి వెళ్ళి తక్కువ సరుకు వేద్దామని అయితే మనసులో అనుకుంటూ మార్కెట్కి అయితే బయలుదేరిపోయాను మామ. ఇప్పుడు మన కామెంట్స్లో కొన్ని ప్రశ్నలు అయితే మాట్లాడదాం మామ. మీరైతే ఏ ఫోన్ వాడుతున్నారు? నేనైతే ఎంఐ ఫోన్ వాడుతున్నాను మామ, పాతదే. మీరు ఏ మైక్ వాడుతున్నారు? మైక్ ఏం లేదు మామ, డైరెక్ట్ ఫోన్కే మాట్లాడతాను. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి? 1996 మామ నా డేట్ ఆఫ్ బర్త్. మొన్న ఆల్రెడీ చెప్పాను కానీ చాలామంది అడుగుతున్నారు మీది ఏ ఊరు? మాదైతే మండపేట మామ, రాజమండ్రి దగ్గర. మనమైతే మాత్రం ఎల్బీ నగర్ మార్కెట్లోకి వచ్చేసాం. ఎప్పుడు బ్యాక్ నుంచి వస్తాం కానీ వాళ్ళైతే ఫ్రంట్ నుండి వచ్చాం. ఫ్రంట్ నుండి రావడం అంటే ఈ ఆటోలు చూడండి మామ, రోడ్ మీద అయితే గట్టిగానే పెడతారు ఇక్కడ. మా నాన్న అయితే స్టార్టింగ్లోనే ఫస్ట్ బెండకాయ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఎందుకంటే మొన్న 2 రోజులు బెండకాయ మీద గట్టిగానే డబ్బులు వచ్చాయి. అందుకని చెప్పి మా నాన్న అయితే డైరెక్ట్ బెండకాయ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ బెండకాయ ఏమో అంతగా లేదు మామ, కొంచెం ముదురులు ఉన్నాయి. అందుకే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏమీ అనిపించలేదు. అయినా కానీ 13 రూపాయలు చెప్పే టెంప్టింగ్గానే, కానీ అయితే వెయ్యాలనిపించలేదు. బెండకాయ అయితే అటు ఇటుగా ఉంది. ఈ మిర్చి చూడండి మామ, ఇది కూడా అంతే, పళ్ళు ఉన్నాయి కనపడుతున్నాయి మీకు. దీన్ని కూడా అయితే వెయ్యాలని అయితే అనిపించలేదు నాకు. ఇవాళ ఏం రేట్ ఉంది ఇది?
బీరకాయ 25 రూపాయలు.
25.
మార్కెట్లో రేట్లు చూసారా మామ? నిన్నైతే ఇదే బీరకాయ నేను 17 రూపాయలకు కొన్ని 40 రూపాయలకి అమ్మాను. కానీ ఇవాళ అయితే మాత్రం 25 రూపాయలు ఉంది అదే బీరకాయ. అలా ఉంటుందన్నమాట మార్కెట్ అంటే, ఎప్పుడు ఏది స్టాండర్డ్గా అయితే ఉండదు రేటు. సరే, మన బండి మీద ఎప్పుడు బంగాళదుంప వేసి అమ్మలేదు కదా, ఒకసారి వేసి ట్రై చేద్దామని చెప్పి బంగాళదుంప అయితే చూశాను మామ. చూడడానికి అయితే ఎక్సలెంట్గా ఉంది, అంటే బాగుంది. కానీ మనకైతే రేట్ సెట్ అవ్వదు మామ. ఇదైతే మనకి లాస్ట్ అయితే 32 రూపాయలకి అయితే ఇస్తా అన్నాడు. 32 రూపాయలు కొని మనం బండి మీద అమ్మాలంటే ఏం అమ్ముతాం మామ, అందుకని చెప్పి దాన్ని వదిలేశాను. ఈ బ్లాక్ మిర్చి అయితే చూశాను. బ్లాక్ కదా ఇది, అంటే కొంచెం కారం ఉంటుంది మిర్చి. ఇదైతే లాస్ట్ అండ్ లాస్ట్ 22 రూపాయలు అన్నాడు. అంటే 20 రూపాయలకి అయితే వస్తుంది మనకి. మనకి ఎందుకు లేని వదిలేశాను. ఈ బామ్మ అయితే నా మీద నాకే సిగ్గేసేలాగా మాత్రం మన మీద సవాల్ చేసేది మాత్రం ఈ మిర్చి కొంది మామ. నా మీద నాకే సిగ్గేసింది, ఎందుకురా మనం వ్యాపారం చేస్తున్నాం, బామ్మని చూసి నేర్చుకోవాలని చెప్పి. అలాగే మీరు సరిగ్గా గమనిస్తే మన గత 4 వీడియోల నుంచి మనకి ఎక్కడా కూడా టమాటా అయితే కనపడలేదు మన వీడియోలో, చూసారా మీరు? ఎందుకంటే మనం దాన్ని కొనలేం కాబట్టి దాని దగ్గరికి వెళ్ళలేదు అసలు మనం. కానీ ఇవాళ కూడా మనం కొనలేమని తెలుసు దాన్ని, కానీ ఒకసారి అయితే చూద్దామని చెప్పి మనసొప్పకైతే దాని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి చూసిన దగ్గర నుంచి అదైతే మాత్రం ఆకాశంలోనే ఉంది. స్టార్టింగే 650 900 అలా ఉంది మామ. అంటే 650 నుంచి స్టార్ట్ అయింది. 650 అంటే ఒక మాదిరిగా ఉంది. 900, 950, 1000 రూపాయలు అయితే కొంచెం మంచి సరుకు అయితే వస్తుంది, అంటే నెంబర్ 1 వస్తుంది. సరే అని చెప్పి మన వల్ల అవదలని చెప్పి అక్కడే పెట్టేసి మనం అయితే మళ్ళీ బీరకాయ దగ్గరికి వెళ్ళాం. ఎందుకంటే నిన్న బీరకాయ అమ్మాం కదా, బాగానే ఉంది, అందుకే అని చెప్పి బీరకాయ చూసాం. ఇదైతే నెంబర్ 1 ఉంది మామ బీరకాయ. అందుకే 25 రూపాయలు చెప్తున్నాడు. ఇది కూడా 25 రూపాయలు కొని అమ్మాలంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అందుకే ఎందుకులే ఇంకా ఇదైతే సెట్ అయ్యేలా లేదని చెప్పి మళ్ళీ వదిలేసాను. మా నాన్న అయితే మాత్రం బాగానే ఉంది, 20 అడుగు 18 అడుగు అంటున్నాడు. 20కి 18 అడిగితే మనం మార్కెట్లో పెట్టి కొడతారు మామ. అందుకని చెప్పి నేను ఎందుకు లేని ఏం అడగను, ఈ రోజుకి వెళ్ళిపోదామని చెప్పి అయితే ఒప్పించి మా నాన్న అయితే వెనక్కి తిప్పేశాను మామ బీరకాయ దగ్గర నుండి. ఈ బీరకాయ బాక్స్ వచ్చేసి 30 నుంచి 35 కిలోలు ఉంటుంది మామ. కానీ చాలా బాగుంది బీరకాయ. కానీ మన రేట్ అయితే సెట్ అవ్వదు కదా, మనం 25 రూపాయలు కొని అమ్మాలంటే మన వల్ల అవ్వదని చెప్పి వదిలేసాను మామ దాన్ని. ఈ మార్కెట్లో అందరూ సరుకు కొంటున్నారు, నేను తప్ప అని చెప్పి కొంతసేపు అయితే డిప్రెషన్లోకి వెళ్ళాను మామ, సరుకు కొనలేకపోతున్నానని. సరే అని చెప్పి మళ్ళీ ఓపు తెచ్చుకొని సరుకు కోసం అయితే తిరుగుతున్నాను. ఈ మిర్చి, బెండకాయ, బీరకాయ ఇవే ఉన్నాయి మామ మార్కెట్ మొత్తం. ఈ బెండకాయ బీరకాయ అయితే మాత్రం రేటు దిగిపోయింది, మిర్చి అయితే వాటికంటే ఎక్కువ దిగిపోయింది. ఈ మిర్చి ఒకటి ఎక్కువ అమ్ముతున్నారు మామ బయట, బండ్లు తోపుడు బండ్లు మొత్తం అందరూ కూడా మిర్చి అమ్ముతున్నారు. అందుకని చెప్పి కాంపిటీషన్ ఎక్కువ ఉందని వెయ్యాలనిపించలేదు. ఈ బీరకాయ కూడా మార్కెట్లో 2-3 రకాల బీరకాయ అయితే తిరుగుతుంది మామ, కానీ ఇది కూడా ఎక్కువ రేటే ఉంది. చివరికి ఏం చేయాలో తెలియక క్యారెట్ కూడా అడిగాను మామ. ఇదైతే అందరికీ 40 చెప్తున్నారు, మనకైతే 40 రూపాయలకి అయితే వేస్తా ఉన్నారు. 40 రూపాయలకి అయితే మన వల్ల అస్సలు అవ్వదని వదిలేశాను. మార్కెట్లో చూడండి మామ ఎంత వేస్టేజ్ అయితే పాడేస్తున్నారు. వేస్టేజ్ అంటే సరుకు అమ్ముడుకుపోకపోతే ఏం చేస్తారు చెప్పండి? ఫస్ట్ రోజు ఉన్నంత ఫ్రెష్ అయితే రెండో రోజు ఉండదు, రెండో రోజు ఉన్నంత అయితే మూడో రోజు ఉండదు. చివరికి ఏం చేస్తారు, అమ్మిన కాడికి అమ్మడం, పాడేయడం. ఇలాగ నేను చెప్తున్నాను కదా, ఇలాంటి వ్యాపారాలు నష్టాలు ఎలాగే వస్తాయి. మనం మార్కెట్లో సరుకు కొన్నప్పుడు అయిపోతుందనే కొంటాం, కానీ అది ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా మిగిలిపోతుంటుంది. అందుకే ఈ పచ్చి వ్యాపారాలు ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ రూపాయికి రూపాయి లేకపోతే చేయలేరు. ఎందుకంటే అలా వేస్టేజ్ అయిపోతుంటుంది కాబట్టి ఫస్ట్లో అమ్మిన దానికి అలా బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఇవాళ అయితే ఏం కొనలేదు మామ, మనం అయితే మార్కెట్ నుంచి ఖాళీగానే బయటకు వచ్చేసాం, టిఫిన్ చేసాం. ఇవాళ ఎలాగా ఖాళీగా ఉన్నాం కదా, మన బండి అయితే శుభ్రం చేద్దాం, మున్సిపాలిటీ వ్యాన్లో అయితే తయారైంది కదా, దీన్ని అయితే శుభ్రం చేద్దాం మా నాన్న తిడితే ఇవాళ సరే అని చెప్పి ఆ పనులు అయితే మొదలుపెట్టాం మామ. వెళ్తా వెళ్తా దారిలో అయితే ఈ టేబుల్ ఈ స్టాండ్ అయితే ఉండిపోయింది మామ. అక్కడ నుండి పట్టుకెళ్ళి అయితే మా నర్సరీ దగ్గర అయితే పాడేసాం. నర్సరీ దగ్గర పాడేసిన తర్వాత బండి పనులు అయితే మొదలు పెట్టాం మామ. ఇవాళ ఎలాగైనా దాన్ని క్లీన్ చేయించి దాన్ని రెడీ చేయాలని చెప్పి, ఎందుకంటే ఈ రోజే కదా గ్యాప్ దొరికింది. అందుకు మొన్న మిర్చి వేసాం కదా, ఆ మిర్చి ఇంకా మన బండిలో దొల్లుతూనే ఉంది మామ. ట్రైల్ కింద ట్రైల్ తీసేసి సంచులు పాడేసిన తర్వాత లోపలికి వెళ్ళి చూస్తే నాకే దిమ్మ తిరిగింది. రోజు దీంట్లోనే నేను కూర్చుంటున్నానని అయితే అనిపించింది. చూడండి మామ ఎలా ఉందో. మున్సిపాలిటీ ట్రక్ కూడా కొంచెం నీట్గానే ఉంటుంది, మన బండి అయితే అంత అలా ఉంది. చివరికి ఎలా అయితేనో దీన్ని అయితే ఫుల్ బాడీ వాష్కి అయితే పెట్టేశాను మామ. ఇదే కాకుండా మనకి ఇంట్లో ఇంకా ఇవాళ చిన్న చిన్న పనులు ఉన్నాయి మామ. అవన్నీ చక్క పెట్టేసుకుని మనం అయితే ఇవాళకి రెస్ట్ తీసుకుని రేపు పొద్దున్న అయితే బోయినపల్లి మార్కెట్కి అయితే వెళ్తాం. ఈ ఎల్బీ నగర్ మార్కెట్లో ఏంటంటే మనకు సరుకు సెట్ అవ్వట్లేదు మామ. ఈ మధ్య సరుకు కూడా కొంచెం తక్కువ వస్తుంది, ఆ సరుకులో కూడా పెద్ద క్వాలిటీ ఉండట్లేదు. అందువల్ల అని చెప్పి రేపు పొద్దున్న అయితే బోయినపల్లి మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఆటో సర్వీసింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్తాను. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Edhi Yaaparam.